ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు డిసెంబరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎంటైర్ వరల్డ్ జరుపుకుంటున్నటువంటి క్రీస్తు జన్మదిన వేడుకలు. ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్ల మంది కూడా ఒకని నుండి, ఆదాము అవ్వల నుండి వచ్చిన వారనే సంగతి ఎందరికీ తెలుసు. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయంలో రాయబడిన మాట బైబిల్లోని, ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని కనుగొనుదురేమో అని వాని నిర్ణయకాలం యొక్క పొలిమేరలను ఏర్పరిచాడంట దేవుడు. ఏమండి, దేవుణ్ణి వెతికిలాడి కనుగొంటాడేమో అని. ఎంటైర్ వరల్డ్లో ఉన్న ఎనిమిది వందల ముప్పై కోట్ల మంది కూడా ఆదాము అవ్వల నుండి వచ్చిన వారే. మనందరికీ ఆది తల్లి అవ్వ, ఆది తండ్రి ఆదాము. ఆదాములోనికి తండ్రిలో నుండి వచ్చిన వారు మనమంతరము కూడా. అయితే ప్రియమైన దేవుని పిల్లలరా, ఈరోజు జరుపుకుంటున్నటువంటి క్రిస్మస్ వేడుక ఇది ఎందరికీ అంటే కొందరికి కాదండి. లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో, అయితే ఆ దూత భయపడుకుడి, ప్రజలందరికీ ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన సువార్తమానము. మొదట క్రిస్మస్ జరుగుతుందండి. మొదట క్రిస్మస్ ఎవరు జరుపుకున్నారంటే బైబిల్ గ్రంథంలో గొల్లలండి. గొల్లల దగ్గరికి క్రీస్తు పుట్టుక యొక్క సమాచారం దూత అందజేసింది. అయితే వాళ్ళు భయపడ్డారు ఆ వెలుగును చూసి. భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ, కొందరికి కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అందరూ ఒక తల్లిదండ్రుల నుండి వచ్చిన వారే కాబట్టి అందరికీ శుభవార్త. ఏంటి వార్త? అది కాదా మనకి కావాల్సింది? క్రైస్తవులు పుట్టినరోజు జరుపుకుంటున్నారండి. క్రీస్తు రాక వెనక ఉన్న పరమార్థాన్ని మర్చిపోయారు. ఏమండి, విగ్రహారాధకుల్లోనికి వెళ్ళిపోయారు, మత మార్పిడి అంటున్నారు. ఏమండి, మతము మారింది ఎవరు? ఆలోచించండి. ఆదిలో ఆదాము అవ్వలకు దేవుడు ఎవరు? తండ్రి అయిన దేవుడే కదండి. మరి ఆదాము అవ్వల నుండి వచ్చిన సంతతి సృష్టికర్తను మర్చిపోయి సృష్టిలో ఉన్న ప్రతి చెట్టును, ప్రతి దానిని కూడా తాను సృష్టించుకుని, ఏమండి, తండ్రి పిల్లల్ని కనగడలు కనగలడు, పిల్లలు తన తండ్రిని కనలేరు. దేవుడు మనుషులను సృష్టించగలడు, మనిషి దేవుణ్ణి సృష్టించలేడు, సృష్టించకూడదు. తాను చేసుకున్నది దేవుడు కాలేడు, తనను చేసిన వాడు దేవుడు. అది ఎవరు అనే ఇంగిత జ్ఞానము లేని జనాంగం. ఏమండి, ఆదిలో ఆదాము అవ్వలు నమ్ముకున్న దేవుడినే ఇప్పుడు నమ్ముకుంటున్నారా? కాదు. కాలక్రమేణా సృష్టిలో చూస్తున్న వాటిని వైపు మరలిపోయి విగ్రహారాధన వైపు మరలిపోయిన జనాంగాన్ని చూసి దేవుడు వేదన చెందుతూ రాసి ఇచ్చిన గ్రంథమే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ధర్మశాస్త్రం. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేను రా, నేను నిన్ను సృష్టిస్తా, నీ విగ్రహాలను చేసుకోవద్దు. పైన ఆకాశంలో ఉన్న వాటిని చూస్తున్నావా సూర్యచంద్రులా? భూమి కింద చూస్తున్నావా రాయి రప్ప?
నీళ్ళ? ఎందులో కూడా దేవుని రూపాన్ని నువ్వు చూచుకోకు, నేను నేను నిన్ను సృష్టిస్తాను దేవుడు మొట్టమొదట ఆజ్ఞ ఇచ్చాడండి. అక్కడ నుండి జనాంగం విగ్రహారాధన వైపు వెళ్ళిపోయింది. దేవుని విడిచిపెట్టేసి పక్కకి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు మరలా వాళ్ళు తిరిగి దేవుణ్ణి తెలుసుకుని మన దగ్గరికి క్రైస్తవ్యంలోకి వస్తుంటే మతము మార్చేస్తున్నారు క్రైస్తవులు అంటున్నారు. మతము మారుస్తున్నది క్రైస్తవులు కాదండి, మతము మారింది అవుట్ సైడ్. మీరు విగ్రహారాధనలో ఉన్నటువంటి వారు, దేవుడంటే తెలియని వారు మతం మారిపోయారు. ఇది మతము కాదు, మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు క్రీస్తు వారు. ప్రియమైన దేవుని పిల్లలరా, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన వార్త. అందరికీనా? ఎంటైర్ ప్రపంచంలో ఉన్న అందరికీనా ఇది సంతోషకరమైన వార్త, లేకపోతే కొందరికా? ఎడారి మతం, నల్లట్ట పుస్తకం, ఏమండి ఏంటిది? ఏంటి దౌర్భాగ్య పరిస్థితి? దేవుడు చెప్తున్న మాట ఏంటి? ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన వార్త. ఏంటి సంతోషకరమైన వార్త? ఇది క్రైస్తవ్యానికే తెలియలేదండి. దేవుడంటే తెలియని వారు, విగ్రహారాధనలో ఉన్నవారు, మతోన్మాదులకు తెలియలేదంటే మనం ఓకే అనుకోవచ్చు. సిగ్గుకరమైన విషయం ఏంటంటే క్రైస్తవులు కూడా ఆయన రాక వెనక ఉన్న పరమార్థాన్ని తెలుసుకోలేక వచ్చిన వాడు తెచ్చినది ఏమిటని గ్రహించలేకపోయారండి. వచ్చినవాడు ఏమి తెచ్చాడు? అసలు ఎందుకు వచ్చాడు? తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనకుండా తనను తాను రిక్తునిగా చేసుకుని, ఏమండి, సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై సిలువ మరణానికి వెళ్ళి మరణించి తిరిగి లేచ లేగవలసిన అవసరత ఎందుకు వచ్చింది? అసలు వచ్చినవాడు తెచ్చినది ఏమిటి? మతోన్మాదులు అడుగుతున్న ప్రశ్న, మీ యేసుక్రీస్తు పుట్టి ఎన్నాళ్ళైంది? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు. అయితే అంతకుముందు ప్రజలు లేరా? అంతకుముందు ఉన్న ప్రజలకు దేవుడెవరు? ఆలోచించండి. అంతకుముందు ఉన్న ప్రజలకు ఇంటర్వ్యూలు అడుగుతున్నాడు మనోడు. అంతకుముందు ఉన్న దేవునికి ప్రజల దేవునికి దేవుడు ఎవరని అడుగుతా అంటే మధ్యలో వచ్చిన దేవుడని ఆలోచన చేస్తున్నారు. కాదండి, సృష్టికర్త సృష్టించిన వాడే దేవుడు. క్రైస్తవ్యాన్ని పరిచయం చేయాలంటే ఆదికాండం మొదటి అధ్యాయం పరిచయం చేస్తే సరిపోతుందండి. మొదటి అధ్యాయం పరిచయం చేస్తే సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానిని ప్రతిదీ కూడా ఎలా వచ్చింది, ఎక్కడ నుండి వచ్చింది, ఎలా ఉద్భవించింది అనేది ఆదికాండం మొదటి అధ్యాయమే చెప్తుంది. ప్రియమైన దేవుని పిల్లలరా, ఆలోచించండి. మరి అంతకుముందు దేవుడు లేడా? యేసుక్రీస్తు ప్రభులు వారు లేరా? లేరా? ఉన్నారు. ఉన్నవాడు వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో అధ్యాయము ఐదో వచనంలో, కాబట్టి ఆయన ఈ లోకములో ప్రవేశించినప్పుడు, ఆయన ఈ లోకంలోనికి ప్రవేశించినప్పుడు, ఏ లోకము నుండి? పరలోకము నుండి భూలోకములోనికి ప్రవేశించాడట. ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభువులు వారు. ఎలా ప్రవేశించాడు?
ఎక్కడ అక్కడ ఉన్నాడని నువ్వు ఎలా చెప్పగలవంటే ఆది ఆది అందు వాక్యముండును. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఉంటుంది. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుని యొద్ద ఉన్న వాక్యము దేవుడై ఉండెను. ఏమండి, ఆది అందు ఆయన పేరు వాక్యము. ఆయన భూమి మీదకు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు రక్షకుడు, మెషయ. యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా యెషయా తొమ్మిది ఆరులో ఎలయనగా మనకు కుమారుడు పుట్టెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఎప్పుడు? భూమి మీదకు వచ్చిన తర్వాత. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకు యేసు యేసు అని పేరు పెట్టుదురు. పేరు ఎప్పుడు వచ్చింది యేసుకి? భూమి మీదకు వచ్చిన తర్వాత. భూమి మీదకి ఎలా వచ్చాడు? ఆత్మ కన్యక మరియ అయిన కన్య అయిన మరియ గర్భంలోనికి ప్రవేశించి పరిశుద్ధాత్మ చేత నింపబడి కన్యక గర్భము ధరించి కుమారుని కన్నది. కన్న కుమారుడికి యేసు అని పేరు పెట్టారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆత్మాకారములో ఉన్న దేవుడు ఆకారాన్ని సంతరించుకున్నాడు. ఆత్మ ఆకారాన్ని దాని ధరించి భూమి మీదకు వచ్చాడు. అంతగా అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం, బలియు అర్పణ నీవు కోరలేదు కానీ నాకొక శరీరమును అమర్చితివి. మరియ గర్భంలో శరీరాన్ని అమర్చాడండి దేవుడు. ప్రియమైన దేవుని పిల్లారా, హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలో, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం ఇదిగో నేను వచ్చాను. వచ్చాడండి, వచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆది అందు వాక్యముగా ఉన్న దేవుడు, తండ్రి యొద్ద ఉన్న దేవుడు. ఏమండి, యోహాను సువార్త, అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం పద పద్నాలుగు వచనంలో, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించడానికి వచ్చాడు. ఏమండి, ఆ వాక్యమే, ఆది అందు ఉన్న వాక్యమే. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనం, దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడెను. దేవుని వాక్యము దేవుని వాక్యము వలన ప్రపంచములు నిర్మింపబడ్డాయి. ప్రపంచాలే ఆయన చేతితో నిర్మింపబడ్డాయి. ఆయన రెండు వేల సంవత్సరముల క్రిందట భూమి మీదకు వచ్చాడు. అంతకుముందు లేడా అంటే, ఉన్నది ఏదియు కూడా, కలిగి ఉన్నది ఏదియు కూడా ఆయన లేకుండా కలగలేదు. అది గ్రహించు నీవు. యావత్ ప్రపంచం, ప్రపంచ దేశంలో మత్స్య సంపద, వృక్ష సంపద, మానవ ప్రపంచమా, సమస్తము కూడా కలిగి ఉన్నది ఏది కూడా, జంతు ప్రపంచమా, ఏది కూడా ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమయ్యాయట. కలిగి ఉన్నది ఏది కూడా ఈ భూమి మీద ఆరిన నేల మీద ఆయన లేకుండా కలగలేదన్న జ్ఞానం మన పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చేతపట్టిన నీవు ప్రపంచ జనాభాకి సవివరంగా చెప్పగలగాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకుని వచ్చింది. వచ్చిన వాడు తెచ్చినదేమిటి? అసలు ఎందుకు వచ్చాడు ఆయన? అసలు ఎందుకు రావాల్సి వచ్చింది ఆయన? అది కదా తెలుసుకోవలసినది, అది కదా ప్రాముఖ్యము. ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో అంటది, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మన అపరాధముల చేత పాపముల చేత మనము సచ్చిన వారమై ఉండగా, ప్రియమైన దేవుని పిల్లలారా, పాపాల చేత అపరాధముల చేత మనము చనిపోతే మరలా బ్రతికించడానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపించాడండి. మరి ఎలా బ్రతికించాడు మనల్ని? ఏమండి, ఆయన సిలువ మరణము ద్వారా, ఏమండి సిలువలో మరణించి మూడవ దన దినాన తిరిగి లే లేవటం ద్వారా, బాప్తీస కార్యక్రమాల ద్వారా, తీతు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా క్రీస్తు మనలను మరలా బ్రతికించాడు. ఏమండి, పునర్జన్మ సంబంధమైన స్థానం ఏంటది? పునర్జన్మ సంబంధమైన స్థానం అంటే బాప్తీసము. ఒకటి నీటి మూలంగానే ఆత్మ మూలంగానే రక్షించబడితేనే కానీ నా రాజ్యంలో ప్రవేశించడు. ఆత్మ మూలంగా దేవుడు ఆత్మ మూలంగా నన్ను కన్న తండ్రివి నీవు దేవా యెహోవా, నీవు నా కొరకు నీ బిడ్డను నీ కుమారుని పంపించావు, క్రీస్తుని పంపించావు, ప్రాణత్యాగం గావించావు, తద్వారా బాప్తిసము ద్వారా నన్ను నీ బిడ్డగా స్వీకరించుకున్నావు, నా పాప మలియా మలినాన్ని కడిగేశావు, నాకు పునర్జన్మనిచ్చావు. అందుకనే నిత్యుడగు తండ్రి, తండ్రి నిత్యుడగు తండ్రి అని ఆయనకి పేరు ఎలా పెట్టబడ్డది? తండ్రి ఎవరు? యెహోవా. మరి ఈయన తండ్రి బాధ్యతను చేతపట్టి వచ్చి మనలకు పునర్జన్మనిచ్చినటువంటి తండ్రి. ఎందుకు ఇచ్చాడు పునర్జన్మ? దేవుని దగ్గరికి చేర్చడానికి వచ్చ ఇచ్చాడండి. దేవుడి దగ్గరికి చేర్చడానికి ఇచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నశించినదేంటి? ఆత్మ లేక శరీరమా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. యోహాను సువార్త ఆరు అరవై మూడు వచనం. ఆత్మయే జీవింప చేస్తుంది, శరీరం ఏంటట? కేవలం నిష్ప్రయోజనమట. ఆత్మ గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ లోకంలో వచ్చిన తర్వాత జనాంగం తిండి కోసము, ఏమండి, రోగ రోగ రుగ్మతలు, ఒంటిలో ఉన్న నీరసాలు తీయించుకోవటం కోసం యేసుని వెంబడించేస్తున్నారు జనం. ఆయన కూడా ఉంటే భోజనం పెట్టేస్తాడు, ఏ రోగమైనా స్వస్థపరిచేస్తాడు కదా అని ఆయన వెంబడించారు. అయితే ఆయన మాట్లాడుతున్న మాట మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనంలో ఆయన ఇసికిపోయాడండి. రోగాలు శరీర రోగాలు స్వస్థతపరుచుకుంటున్నారు, తిండి తింటున్నారు, అక్షయమైన ఆహారం తింటున్నారు, క్షయమైన ఆహారం తింటున్నారు, అక్షయమైన ఆహారాన్ని విడిచిపెట్టేశారు. దేవుని యొక్క వాక్యపు మాటలు విడిచిపెట్టేశారు. క్షయమైన ఆహారం ప్రొద్దుట తింటే మరలా సాయంత్రానికి ఆహారం కావాలి. శరీర రుగ్మతలు, బలహీనతలు అవి సహజం. వాటిని బాగు చేసుకోవడానికి యేసుని వెంబడిస్తుంటే యేసువారు